వాటి భేదాలు ప్రభావాలు చాలా మనకి తెలుసు. సూర్యకిరణాల్లో శక్తిని అవి ఎక్కువగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. వాత శ్లేష్మాది రోగాలను పోగొడతాయి. రుద్రాక్షలు నానబెట్టి ఆ నీళ్లు తాగితే మసూచిక అనేటువంటిది రాదు. రుద్రాక్షలు అవి చాలా మంగళప్రదమైనటువంటివి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి దేవదేవుని యొక్క దేవళంలోకి ప్రవేశించేప్పుడు ప్రధానమైనటువంటి ఆ మహాద్వార గోపురాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. ధవళ కాంతులతో శుద్ధ సత్వానికి ఒక నికేతనంలా ఉండేటువంటి దానికి ఎంతటి విద్యుత్ దీపాలంకారం చేశారు. తారాలోకమే భూమికి దిగి వచ్చిందా ఈ ratha saptami నాడు అన్నట్లుగా దివ్య విద్యుత్ దీపాలంకరణ, అలాగే స్వామివారి చిత్తరువులు ఈ ratha saptami నాడు మనోహరంగా ఉన్నటువంటి వేళ సూర్యప్రభా వాహనాధీశుడై స్వామి ఊరేగుతూ ఉన్నాడు. అలాగే అర్కపత్రాలు ఈనాడు మనం చాలా ఆదరించి శిరస్సుపై ఉంచుకుంటాం స్నానవేళ. సూర్యకిరణాల్లో ఉండేటువంటి ప్రాణశక్తిని ఎక్కువగా గ్రహించే శక్తి జిల్లేడు లేదా ఈ అర్కపత్రములకు ఉన్నది. కనుక వేడిని కరిగిస్తుంది. శ్లేష్మ, పైత్య, వాత దోషాలన్నింటినీ కూడా పోగొడుతుంది. చర్మరోగాలను, వాతం నొప్పులను, కురుపులను, పాము తేలు విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాలు మొదలైన వ్యాధులను తొలగించేటువంటి శక్తి జిల్లేడాకులకు ఉంటుంది. అందులో తెల్ల జిల్లేడు చాలా శ్రేష్టం. ఉపయోగించే విధానం తెలుసుకోవాలి. ఆకులు, పాలు, పూలు, కాయలు అన్ని వ్యాధులపై కూడా చక్కగా పనిచేసి ఉపశమనం కలిగిస్తాయి. నీలమేఘశ్యాముడు సూర్య భగవానుడు రూపంలో చక్కగా లోకానికి వెలుగులు నింపేటువంటి సమయంలో ఆకాశం వినిర్మలంగా ఉన్నది. ఆ వినిర్మల ఆకాశంలో ఉదయించే సూర్యుని మధ్యలో తానే ఉంటాను అనే సత్యాన్ని పలకటానికి స్వామి అదుగో కనిపిస్తూ ఉన్నాడు. అఖిల భువన జన్మస్థేమ భంగాది లీలే వినత వివిధ భూతవ్రాత రక్షైక దీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషీ భక్తిరూపా. ఈనాడు సూర్య జయంతి సందర్భంగా రేగు చెట్టు కూడా మనం చాలా ఆదరిస్తాం. బదరి అంటారు. దీని గింజలు మంచి బలాన్ని కలిగిస్తాయి. బాగా రేగు చెట్టు ఆకులు నూరి తలకు రుద్దుకుని స్నానం చేస్తూ ఉంటే వెంట్రుకలు బాగా పెరిగి అంటే దీని ఆకుల్ని నలగగొట్టి కషాయంగా కూడా కాచి అందులో సైంధవ లవణం కలిపి తీసుకుంటే బొంగురు గొంతు తగ్గి మంచి స్వరం కూడా వస్తుంది. దీని పళ్ళు అంటే రేగిపళ్ళు మంచి రక్తపుష్టినిస్తాయి, మూలవ్యాధుల్ని తొలగిస్తాయి. పుల్లవైతే వాతాన్ని తగ్గించి జీర్ణశక్తిని కూడా పెంచుతాయి. దశావతార మూర్తుల స్వరూపాలు, అలాగే వివిధ విష్ణు స్వరూపాలు, వీటన్నిటినీ కూడా ప్రదర్శనగా అందిస్తూ ఉన్నారు కళాకారులు. ఎందుకంటే శ్రీ విష్ణు దేవాలయాల్లో ఈ యొక్క ఉత్సవాలు స్వామి రథానికి ముందు జరుగుతూ ఉండాలి. దివ్యమైనటువంటి ఈ ఉత్సవాలలో ప్రదర్శించేటువంటి కళలన్నీ కూడా గొప్ప సామాజిక సందేశాలను ఇస్తాయి. భక్తిని ఒక చైతన్యవంతంగా లోకానికి చూపించి ఆ భగవంతుని యొక్క లీలలను అన్నిటినీ కూడా మన